Hello everyone, welcome back to Sameera chakri vlogs. చాలా రోజులైందండి బయటికి రాక. మా పిల్లలు ఒకటే గోల, మమ్మీ బయటకు వెళ్దాం బయటకు వెళ్దాం అంటే మా సారు మంచి ప్లేస్కే తీసుకొచ్చారు, మంచి సమ్మర్లో. అవునండి, ఎండలు ఏసీలో ఉన్నంతసేపు ఏమనిపించలేదు కారులో. కారు దిగంగానే ఎండ, వామ్మో ఏందిరా స్వామి ఇంత ఎండలా అనిపించింది. చూడండి ఎక్కడికి వచ్చామో, భువనగిరి పార్ట్. అవును, భువనగిరిలోనే చాలా హైట్ ఉన్న ప్రదేశం, గుట్ట, కొండ కూడా అంటారు దీన్ని. వామ్మో అసలు అంతా స్టోనే, ఎక్కడన్నా చెట్టు కనిపించట్లేదు. నాకైతే ఎక్కుతానా అన్న భయం వేసింది. మమ్మీ ఎక్కుదాం, వాళ్ళు అసలు ఎండ లేదు ఏం లేదు, పిల్లలకి ఏమని ఎగ్జైట్మెంట్, ఎక్కాలి ఎక్కాలి. నాకు అది చూస్తేనే చుక్కలు కనబడుతున్నాయి, అమ్మా ఎక్కగలనా అని. కానీ కొంచెం దూరం రాగానే నాకు దమ్మొస్తుంది. అసలు స్టెప్స్ ఎలా కట్టారండి స్వామి, అంత పైకి రౌండ్ తిరిగి పైకి ఎక్కాలి. ఎంత హైట్ ఉందంటే రౌండ్ తిరగాలన్నమాట, ఒక రౌండ్ మొత్తం చుట్టూ తిరిగి పైకి ఎక్కాలి. అన్ని స్టెప్స్ ఉన్నాయి. ఇక మా పిల్లలైతే యూత్ కదా, తొందర తొందర స్పీడ్గా ఎక్కేశారు. కానీ నా వల్ల కాలేదండి బాబాయ్. చూసారా, అక్కడికి రాగానే దమ్మొస్తుంది. స్టెప్స్ కూడా చాలా చిన్న చిన్నగా ఉన్నాయి, హైట్ తక్కువ ఉన్నాయి. హైట్ ఎక్కువ ఉంటే బాగుండదేమో కానీ హైట్ తక్కువ ఉండటం వల్ల దమ్మొస్తుంది, ఎక్కువ ఎక్కలేకపోతున్నాం. కాళ్ళు కొంచెం దూరానికే నాకు. ఇక మా పిల్లలు చూడండి మంచిగా ఒక ప్లేస్ చూసుకొని కూర్చున్నారు. వాళ్ళు మాత్రం ఎంజాయ్ చేశారండి, చెప్తున్నాను. పిల్లల కోసమే నేను ఎక్కడానికి ట్రై చేశాను, కానీ నా వల్ల అయితే కాదు. పిల్లలకి అప్పుడప్పుడు ఇలాంటి ఎగ్జైట్మెంట్ కూడా ఉండాలి నాకు తెలిసి. వాళ్ళ డాడీ నన్ను వీడియో తీస్తున్నారు, ఇట్లే ఉండి ఈ ఊపుతోనే ఉండాలి పైకి ఎక్కిందాకని నన్ను ఫోటో వీడియో తీస్తున్నారన్నమాట. ఇట్లే ఎగ్జైట్మెంట్గా ఉండాలని. కొంచెం దూరం వచ్చిన ఎక్కుతావా ఎక్కుతావా అంటే నేను ఎక్కుతా, నాకేం భయం. చూడండి ఎన్ని ఇల్లు కనిపిస్తున్నాయో కొంచెం దూరానికే. చూసారు ఎంత బాగుందో అసలు గుట్ట అండి. పైన దేవుడు ఉన్నారంట, ఏ దేవుడో నాకు తెలియదు కానీ దేవుడు ఉన్నారు. నేను అంత పైకి ఎక్కలేదు, మధ్యలోనే కొంచెం దూరం ఎక్కగానే డ్రాప్ అయిపోయాను. చూసారు, అక్కడి నుండి వచ్చాను. అక్కడి నుండి రావడానికి నా దమ్ము ఆయాసం వస్తుంది. వాళ్ళే ముందు ముందు ఉరుకుతున్నారు, కానీ నేను ఉరకలేకపోతున్నాను. మా సార్ ఆగుతావా డ్రాప్ అయిపోతావా మాటికి అడుగుతున్నారు. ఏ లేదు నేను డ్రాప్ అవ్వను, నేను ఎక్కుతాను.
ఎండ ఎండ కూడా, కానీ వ్యూ మాత్రం ఎంత బాగుందంటే అసలుకి మనం రావాలండి. ఎవరైనా సరే నా వీడియో చూస్తే వెళ్ళండి, చాలా బాగుంది. కాకపోతే టైమింగు మార్నింగ్ 10 నుండి ఈవినింగ్ 5 వరకేనండి టైమింగ్స్ అయితే. అసలు ఆ బండలు ఎలాగే నాకు అర్థం కావట్లేదు. మా బాబు ఆ బండ చిన్న రాయి వేసుకొని దాన్ని బండని కింద పడేస్తాడంట. అసలు ఆ బండలు ఎలా ఆగాయండి బాబు, నాకు విచిత్రంగా అనిపిస్తుంది. చాలా బాగుంది. నాకు కొంచెం దూరం ఎక్కగానే గోల్కొండ గుర్తొచ్చింది. ఆ స్టోన్స్ అసలు ఎలా కట్టారండి బాబోయ్, అంత పైకి ఎక్కి బండలతో ఎలా కట్టారో నాకే అర్థం కావట్లా. వ్యూ చూడండి ఎంత బాగుందో. మాకు ఎండ అనిపించట్లేదు, హైట్ ఎక్కుతుంటే మాకు చల్లగాలి వస్తుంది. హైట్ ఎక్కుతున్నాం కదా, గాలి చల్లగాలి వస్తుంది. ఇది చూస్తే నాకు గోల్కొండ గుర్తొస్తుంది. ఈ స్టోన్ వర్క్ మొత్తం కొంచెం సేప్ అట్లా. ఇక ఇక్కడికి రాగానే మా పిల్లల ఫోటోషూట్, చాలా హైట్కి వచ్చాం కదా, బాగుంటుంది వ్యూ అని మా పిల్లలు ఫోటోషూట్, వాడు చిన్నోడు పెద్దోడు ఇద్దరు ఫోటోలు దిగుతున్నారు. ఒరే కూర్చో అంటే చివరికి ఏం లేదండి అవతల, నాకు భయం అవుతుంది. ఏ దిగురా దిగురా అంటున్నా. ఏం లేదు మమ్మీ, ప్లేస్ ఉంది మమ్మీ, ఏం కాదు, గుంటలు ఏం లేదు, మంచిగానే ఉంది మమ్మీ అంటున్నారు. నాకే భయం అవుతుంది. ఇక సడన్గా కోతులు వచ్చేసాయి ఈ ఊరుకు. మా పిల్లలు ఆ మధ్యలో ఫోటోషూట్, మా పిల్లలు కోతులు అంటే అసలుకి ఎంత భయం అంటే చెప్పవసరం లేదండి. ఊరు వెళ్తామా అసలు కోతులు వస్తున్నాయంటే ఇంట్లోకి వెళ్ళి డోర్ వేసుకుంటారు. ఊర్లో ఏం కోతులు ఉన్నాయండి అసలు, ఆకుకూరలు కూరగాయలు ఏమీ అసలు ఉంచట్లేదు. అటో ఇటో సైన్యం, కోతుల సైన్యం నాకు తెలిసి 100 ఉంటే మా ఊర్లో వస్తే తండ మొత్తం అసలు వానర సైన్యం లాగా వచ్చేస్తాయి అన్నమాట. వచ్చినాయి అంటే ఆకులు మొక్కలు ఒక రౌండ్ అప్ వేసుకొని పోతాయి, ఆ చివరి నుండి ఈ చివరికి, ఈ చివరి నుండి. అసలు ఎలా వెళ్తాయంటే అసలు 100 కోతులు, పిల్లలు తల్లులు. ఇంకా అక్కడ దాకా రాగానే టైర్డ్ అయిపోయినా కొంచెం అక్కడ రాగానే మెట్లు చాలా హైట్ అనిపించాయి అనమాట. కొంచెం హైట్ ఉన్నాయి బండలతో కదా ఇవి, అవేమో వాళ్ళు చేసినట్టున్నాయి, ఇవేమో బండలు అంటే వీళ్ళు కట్టినట్టున్నాయి. నాకైతే ఇక్కడికి రాగానే గోల్కొండ గుర్తొచ్చిందండి, గోల్కొండలాగే అనిపించింది, చాలా బాగుంది. ఇక చెట్లు కూడా చల్లగాలి, కొంచెం ఎండ తగ్గింది, చెట్లు ఉన్నాయి కదా అంత ఎండ ఏమనిపించలేదు. కానీ జనాలు మాత్రం చాలామంది వచ్చారండి. వాళ్ళ చిన్న పిల్లలు కూడా ఎక్కుతున్నారు. మా సారమ్మ పైకి వచ్చాక మాకు పిల్లలు కనిపించారు. చూడు చిన్న పిల్లలు కూడా ఎక్కుతున్నారు, నువ్వు దానికే అమ్మ అయ్యా టైర్డ్ అయినట్టు అంటున్నావు అన్నారు. అయినా కానీ నాకు ఎంతైనా లేడీస్ కదండి, అంత మనం స్టామినా ఉండదు కదా. ఇక పైకి వచ్చాక గాలి మాత్రం ఇంకా అక్కడికి ఎక్కాలి. చూసారా కనిపిస్తుంది, ఇంకా అక్కడికి ఎక్కాలి. మేము ఎక్కింది ఆఫే, కానీ వ్యూ ఉంది, ఎంత బాగుందంటే అసలుకి ఆ ఎగ్జైట్మెంట్, ఆ సంతోషం చెప్పలేని. చల్ల గాలి చూడండి అసలు ఎంత, అసలు ఆ సౌండు వీ వీ ఒకటే సౌండ్ ఎంత బాగుందంటే. ఎవరైనా వెళ్తే వెళ్ళండి అండి, చాలా బాగుంది భువనగిరి పార్ట్. చూడండి మా పిల్లడికి అవి గద్ద అంటారు కదా, కనిపించింది. చూడు మమ్మీ అంటే వాళ్ళు అసలు ఎంత చూడండి, ఎంత పచ్చగా కొండలు, ఎంత హైట్. ఇక్కడ భువనగిరి, మనం భువనగిరి అంటే యాదగిరి గుట్ట వచ్చింది మాకు. టైర్డ్ అయ్యి కూర్చున్నారా చల్లగాలిలో. ఎంత గాలి అంటే విపరీతమైన గాలి. మా సార్ అంటున్నారు, నువ్వు టైర్డ్ అవ్వలే, రావచ్చు కూసో, ఏం వీడియో దిద్దు అంటున్నారు. కానీ నాకు ఎగ్జైట్మెంట్ ఆగట్లేదనమాట. పిల్లల కంటే నేనే ఎక్కువ ఎగ్జైట్మెంట్ అయ్యా పైకి వచ్చాక. వాళ్ళు టైర్డ్ అయ్యి మంచిగా కూర్చున్నారు, కానీ నాకు మాత్రం హ్యాపీ అనిపించింది, మనం అంత దూరం ఎక్కామా, సాధించామని. ఇంకా అక్కడికి ఎక్కాలంట. ఎంత బాగుంది. ఇంకా కొంచెం దూరం నడుచుకుంటూ వచ్చాము. నేను మా సార్ ఇక్కడే ఉన్నాము. మా పిల్లలు మాత్రం ఇంకా కొంచెం పైకి ఎక్కారన్నమాట. ఇక నా వల్ల కాదని నేను డ్రాప్ అయిపోయాను. స్టెప్స్ లేవండి, ఇక నేను వచ్చిన మటుకి ఇక ఇక్కడ నుండి స్టెప్స్ లేవు. నేను వచ్చాను కదా, కూర్చున్న దగ్గర దాకే స్టెప్స్ ఉన్నాయి, ఇంకా పైకి స్టెప్స్ లేవు. మనం అవి ఉన్నాయి కదా, అవి పట్టుకొని వెళ్ళాలన్నమాట. కానీ అంత సాహసం నాకు అక్కడికే కళ్ళు తిరుగుతున్నాయి చూస్తేనే. ఇంకా కడ్డీలు అవి పట్టుకొని ఎక్కాలంటే చాలామంది ఎక్కుతున్నారండి, చాలామంది ఎక్కుతున్నారు. ఎంతమంది వచ్చారంటే నాకైతే touristplace లాగా ఉంది అది. అసలు టూరిస్ట్ ప్లేసే కానీ అసలు వావ్, చూడండి ఎంతమంది చిన్నపిల్లలు వేసుకొని ఎక్కుతున్నారు. కానీ నేను అక్కడికే డ్రాప్ అయిపోయా, నా వల్ల కాదు. నేను మా సార్ ఆడే ఉన్నాము, కానీ మా పిల్లలు ఎక్కారన్నమాట. అక్కడ మళ్ళీ ఒక బావిలాగా కూడా ఉందండి, వాటర్ ఉన్నాయి నాకు తెలిసి, ఏమంటారు దాన్ని, వాటర్ కూడా ఉన్నాయి, చిన్న బావిలాగా ఉంది. అసలు అక్కడ మట్టే లేదు, బండ మొత్తం స్టోను, కానీ ఎట్లా వచ్చాయి వాటర్ నాకు తెలియదు. చిన్న కొలను ఉంది అక్కడ, చూస్తున్నారా, చిన్న కొలను ఉంది, దాంట్లో తామర పూలు కూడా ఉన్నాయి. ఎలా వాటర్ వచ్చాయి నాకు తెలియట్లేదు, ఎట్లా ఆగాయో తెలియట్లేదు.
అంత స్టోను కానీ వాటర్ ఉన్నాయి అక్కడ. ఇక మా పిల్లల పైకి ఎక్కి రామమ్మి రామమ్మి అన్నారు. అమ్మ బాబాయ్ నా వల్ల కాదు నాన్న, మీరు వెళ్ళొస్తే వెళ్ళిరాని అని చెప్పాను. మా సార్ హాయ్ చెప్తున్నారు. వీడియో మొత్తం నేనే తీసానండి, మా పిల్లలు తీయలేదు, మా సారు తీయలేదు. నేనే ఎగ్జైట్మెంట్ మీకు చూపించాలి, మీరు కూడా వెళ్ళండి అండి, చాలా బాగుంది ప్లేస్ భువనగిరి పాటు. ఇటు మనం వెళ్ళే యాదగిరిగుట్ట సైడేనండి, యాదగిరిగుట్ట వెళ్తాం కదా అటు సైడే ఇది కూడా. అసలు ఎట్లా ఉందంటే నాకు ఫస్ట్ టైం మట్టి లేకుండా ఓన్లీ స్టోను, ఇంత ఇంత పెద్ద గుట్ట, చాలా హైట్ ఉంది అసలుకి. మన హైదరాబాద్ కనిపిస్తుందేమో అనిపిస్తుంది. ఇది ఉప్పల్కి కూడా దగ్గర అండి, నాకు తెలిసి ఉప్పల్కి దగ్గర భువనగిరి పార్ట్ ఉప్పల్కి చాలా దగ్గర, ఉప్పల్ సైడే అనుకుంటాను నేను. కొంచెం మాకు బోర్డ్స్ కనిపించాయి, ఉప్పల్ అని ఉంది, ఇటు నుంచి వెళ్తే ఉప్పల్ వస్తుందని. యాదగిరిగుట్ట దగ్గరే నాకు తెలిసి అవి. కానీ అక్కడ వాళ్ళు ఉన్న పురాతన కాలంలో ఎవరైనా ఉన్నారనుకుంటండి నాకు తెలిసి. ఇది పురాతన కాలంలో ఎవరో ఉన్నారు, స్టే చేశారు ఇక్కడ. రోలు దంచేది, అడుగులు అవన్నీ ఉన్నాయన్నమాట. ఇక మా పిల్లలు ఎక్కుతున్నారు పైకి. చెప్పాను కదా స్టెప్స్ లేవని, ఇంకా మా పిల్లలు ఎక్కారు, వాళ్ళు వీడియో తీశారు. ఈ వీడియో ఇప్పుడు దొరికింది, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా చూడండి. సేమ్ కొంచెం అది చూస్తుంటే, ఆ భవనాలు చూస్తుంటే నాకు గోల్కొండ గుర్తొస్తుంది. సేమ్ గోల్కొండలాగే అనిపించింది. మొత్తం యూత్ పిల్లలు, యూతే ఉన్నారు ఎక్కువ. ఇంత సాహసం చేయాలంటే వాళ్ళే. ఇక మా పని అయిపోయింది, ఇక రిటర్న్ వెళ్దామంటున్నారు సారు. అమ్మో ఇప్పుడు దిగే పని అని. కానీ దిగేటప్పుడు చూడండి, వామ్మో ఎక్కేటప్పుడు ఏమనిపించలేదు, కానీ దిగేటప్పుడే నా కళ్ళు కొంచెం అమ్మో భయమేసింది. ఏందో హైట్ చూస్తే నాకు పైనుండి అమ్మో ఏంది ఇంత హైట్ అనిపిస్తుంది. ఎక్కేటప్పుడు ఏమనిపించలేదు, కానీ దిగేటప్పుడే నాకు కాళ్ళు బాగా నొప్పి వచ్చాయి. మీకు చెప్తే నంబరు, నేను 2 డేస్ లేవలేదనమాట. 1 డే ఫీవర్ వచ్చింది, సెకండ్ డే అంటే అంత హైట్ ఉంది. కానీ యూత్కి అయితే నాకు చెప్తున్నాను కదా చాలా బాగుంటుంది వ్యూ. ఫోటోషూట్ కన్నా అసలు సూపర్ ఉంటుంది అనమాట. చూడండి ఎంత హైట్ ఉందో. ఇక్కడ ఇల్లు కూడా కనిపిస్తున్నాయి మీకు.
వీడియో నేనే తీస్తున్నాను అన్నమాట. మా పిల్లలు, మా సారు వాళ్ళ ఎగ్జైట్మెంట్లో వాళ్ళు ఉన్నారు. దిగేటప్పుడు ఏంటంటే కాళ్ళు మోకాలు నొప్పులు వచ్చాయండి. ఎక్కేటప్పుడు ఏమనిపించలే కానీ స్పీడ్గా దిగుతున్నాం కదా, అప్పుడు మోకాలు నొప్పులు వచ్చాయి, కొంచెం పెయిన్ అనిపించింది. కానీ బాగుంది, నాకైతే నచ్చింది. స్పెండ్ చేయొచ్చు మీరు అక్కడికి వెళ్ళి, మంచిగా బాగుంది. సరే ఫ్రెండ్స్, నా వీడియో గిట్ట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా వెళ్ళండి ఈ ప్లేస్కి, మన తెలంగాణలోని భువనగిరి పోర్ట్, యాదగిరిగుట్ట సైడు. అయిపోయింది మాది, దిగేసాము, అయిపోయింది, టైం కూడా అయిపోయింది, కూల్ అయిపోయింది.